బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ దూకుడు పెంచింది. నిన్న నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తాజాగా మరో సీటుకు అభ్యర్థిని ప్రకటించారు. మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ manne srinivas reddy పేరును ఖరారు చేశారు. దీంతో ఇప్పటి వరకు ఐదు లోక్సభ స్థానాలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అభ్యర్థులను ఖరారు చేశారు. కరీంనగర్ లోక్సభ అభ్యర్థిగా వినోద్ కుమార్, పెద్దపల్లి లోక్సభ ఎంపీ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్, ఖమ్మం లోక్సభ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థిగా మాలోత్ కవిత పేర్లను ప్రకటించారు. తాజాగా మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా manne srinivas reddy పేరును కేసీఆర్ ఖరారు చేశారు. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ ఇన్ లో అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
Yes Shreya, thank you. ఇక ఏదైతే నల్గొండ సభ తర్వాత కేసీఆర్ పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలలో నూతన ఉత్తేజము నింపడానికి రోజువారీగా కార్యక్రమాలు పెడుతున్న సందర్భంగా నడితే, అంటే నల్గొండ సభలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రానున్న రోజులలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలి, ఇక నీళ్ల పైన అదేవిధంగా ప్రజా సమస్యలపైన ఇక ఎలుగెత్తి చాటాలనేది కూడా ఒక పిలుపునిచ్చిన నేపథ్యం కనబడ్డది. ఆ తర్వాత మేడిగడ్డకు సంబంధించి మొన్న రీసెంట్గా మేడిగడ్డకు వెళ్ళి ఆ కుంగిపోయిన పిల్లలను చూసి ఆ తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో ఆ ప్రజా వ్యతిరేక విధానాలకు అగెనెస్ట్గా పెద్ద ఎత్తున ఫైట్ చేయాలనేది కూడా ఇక ముఖ్య నాయకులు చెప్పిన సందర్భం కనబడ్డది. ఈ రెండు అంశాలను పక్కన పెడితే ఇక దాంతోపాటు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్న వేళ అన్ని పార్టీలు ఒక కసరత్తులు చేస్తూ ఉన్నాయి. రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్న నేపథ్యం కనబడుతూ ఉంది. వివిధ పార్టీల నుండి అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి మిగతా పార్టీలకు వెళ్ళడము, ఇక మిగతా పార్టీల వాళ్ళ చూపులు కూడా ఇక కొంతమంది బీఆర్ బీఆర్ఎస్ పార్టీ వైపు కూడా ఉండడము, వీటన్నిటికీ సంబంధించి పార్లమెంటు ఎన్నికలలో ఇక ఆ పార్టీలు ప్రధాన పార్టీల కంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించాలనేది కూడా కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే గత రెండు రోజుల నుంచి ఏదైతే ముఖ్య నేతలతో, ఇక పార్లమెంట్ పరిధిలో ఉన్న ముఖ్య నేతలతో ఆయన భేటీ అవుతున్నారు. ఇక పార్లమెంటు పరిధిలోకి సంబంధించిన అభ్యర్థులను కూడా ఆ ముఖ్య నేతలతో భేటీ అయిన తర్వాత సమీక్ష, ఆ సమీక్ష తర్వాత అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నారు. ఏదైతే నిన్న నిన్న అదేవిధంగా మొన్న చూసినట్టయితే కరీంనగర్లు కరీంనగర్ అదేవిధంగా పెద్దపల్లికి సంబంధించిన పార్లమెంటు సమీక్షలు జరిగింది. ఆ తర్వాత నిన్న ఇక నాగర్ కర్నూలు సారీ నిన్న నిన్న రెండు పార్లమెంటుకు సంబంధించిన సమీక్షలు జరిగినాయి. ఆ నాలుగు సమీక్షలకు సంబంధించి పార్లమెంట్ పరిధిలో ఉన్న నలుగురు ఎంపీ అభ్యర్థులను కూడా నిన్న ప్రకటించిన సందర్భం కనబడ్డది. మొట్టమొదటిగా ఏదైతే కరీంనగర్కు సంబంధించి ఎంపీ మాజీ ఎంపీగా ఉన్నారు బోయినపల్లి వినోద్ కుమార్. అదేవిధంగా పెద్దపల్లికి సంబంధించి ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు కొప్పుల ఈశ్వర్. కొప్పుల ఈశ్వర్ను కూడా ప్రకటించిన సందర్భం కనబడ్డది. కొప్పుల ఈశ్వర్కు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, వెంకటేష్ నేత. వీరి ఇద్దరి పేర్లను ఖరారు చేశారు. దాంతోపాటు ఇక ఏదైతే మిగతా అభ్యర్థులను కూడా ప్రకటించిన సందర్భం కనబడ్డది. ఈరోజు మరొక అభ్యర్థిని ప్రకటించిన పరిస్థితి కేసీఆర్ చేశారు మహబూబ్ నగర్ పార్లమెంటుకు సంబంధించి. ఈరోజు మహబూబ్ నగర్ అదేవిధంగా నాగర్ కర్నూలుకు సంబంధించిన సమీక్షలు జరిగాయి. అయితే మహబూబ్ నగర్కు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థిగా మన్నె శ్రీనివాస్ రెడ్డిని, అంటే ఇప్పుడు ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న శ్రీనివాస్ రెడ్డికే మరొక మారు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా నాగర్ కర్నూలుకు సంబంధించి ఇప్పటికీ ఒక చర్చ జరుగుతూ ఉంది. నాగర్ కర్నూలు నుంచి బీఎస్పీ పార్టీ అధినేతగా ఉన్న అధినేతగా ఉన్న ఆయన పూర్తిగా పార్టీలో కాకుండా పొత్తుతో పాటు ఆయన పోటీ చేయడానికి ప్రవీణ్ కుమార్ పోటీ చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉన్న నేపథ్యంలో ఆయనతో గత కొద్దిసేపటి క్రితం కూడా భేటీ అయ్యారు, చర్చలు కూడా జరిగాయి. ఇక పొత్తు ఖరారైపోయింది. ఇక రానున్న రోజులలో బీఎస్పీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా అలయన్స్తో ముందుకు వెళ్తుంది అనేది ఒక ఇండికేషన్ ఇచ్చారు. ఇక కేసీఆర్ కూడా మాట్లాడారు, బిఏ బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది అనేది కూడా కేసీఆర్ చెప్పారు. అదేవిధంగా ఆ నాగర్ కర్నూలకు సంబంధించి ఒకవైపు ప్రవీణ్ కుమార్ పేరు వినపడతా ఉంది, మరొక వైపు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న గువ్వల బాలరాజు పేరు కూడా వినపడతా ఉంది. మరొక వైపు పూర్తిగా వరంగల్కు సంబంధించిన టికెట్ను కూడా బీఎస్పీకే ప్రకటించబోతున్నారనేది కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటున్న అంశం. అయితే బీఎస్పీ అధినేత ప్రవీణ్ కుమార్కి ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి ఇస్తారా వరంగల్ నుంచి ఇస్తారా అనేది కూడా ఒక సందిగ్ధమైన వాతావరణం కనబడుతూ ఉంది. ఆ ఒక క్లారిఫికేషన్ వచ్చినాక కూడా నాగర్ కర్నూలుకు సంబంధించిన అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక అందులో భాగంగానే ఈరోజు మాత్రం మహబూబ్ నగర్కు సంబంధించిన అభ్యర్థిని మాత్రం ఖరారు చేశారు. మొత్తం మీదగా నాలుగు పార్లమెంటు పరిధిలో నిన్నటి వరకు అభ్యర్థులను ప్రకటించిన కేసీఆర్ ఈరోజు మరొక మారు అభ్యర్థిని ప్రకటించారు మన్నే శ్రీనివాస్ రెడ్డిని. ఇక మహబూబ్ నగర్కు సంబంధించి మొత్తం పూర్తిగా ఐదు పార్లమెంట్ పరిధిలో ఉన్న అభ్యర్థులను ప్రకటించారు. మిగతా పార్టీల కంటే ముందుగా ప్రకటించి ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ అది బీజేపీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటికీ ప్రజల మధ్యలోకి వెళ్ళి ఎండగట్టాలనేది కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అభ్యర్థులను ముంగ ముందుగానే ప్రకటించి ఇక ఎన్నికల్లోకి వెళితే ఎక్కువగా గెలవడానికి స్కోప్ ఉంటుందనేది కూడా కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక అందులో భాగంగానే ఇప్పటికే ఐదుగురిని ప్రకటించిన పరిస్థితి కనబడతా ఉంది. దాంతోపాటు పన్నెండున సభ ఉండబోతుంది కరీంనగర్ నుండి. ఆ పన్నెండున సభ ఆ సభ ద్వారా ఒక క్లియర్ ఇండికేషన్ ఇవ్వబోతున్నారు. వీరందరినీ ప్రకటిస్తూ ఉంటే ఆ పేర్లను కూడా అభ్యర్థులను ప్రకటించి ఆ సభ ద్వారా ఈ వీరే మా అభ్యర్థులు అనేది కూడా సభ ద్వారా ప్రజలకు తెలియజేసే తెలియజెప్పే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక ఇప్పటికే మనము ఈ గత మనం చెప్పుకున్నట్టు రెండు పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించి కొంత మనం మిస్ అయ్యాము. దానికి సంబంధించి మహబూబాబాద్కి సంబంధించి సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాలోత్ కవితకు, అదేవిధంగా ఇక నామా నాగేశ్వరం ఖమ్ ఖమ్మానికి సంబంధించి నామా నాగేశ్వరం ఆయన కూడా సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆ రెండు కూడా ప్రకటించారు. దాంతోపాటు పెద్దపల్లి, కరీంనగర్ కూడా ప్రకటించి ఈరోజు మహబూబ్ నగర్కి సంబంధించిన ఈ ఐదు పార్లమెంట్ పరిధిలో ఉన్న అభ్యర్థులను ఖరారు చేసిన నేపథ్యం కనబడతా ఉంది. శ్రేయ.